శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇక్ష్వాకు వంశం. సూతుడు ఇట్లు చెప్పెను. కకుద్మి అని పిలువబడు రైవతకుడు లోకమునకు అరగగా అతని నగరము అయిన కుశస్థలిని రాక్షసులు స్వాధీనం చేసుకొనిరి. ధార్మికుడైన ఆ మహాత్ముని నూరుగురు సోదరులు బాణములచే కొట్టబడిరి. ప్రాణభయాన వారు నానా దిక్కులకు పారిరి. ఓ ద్విజోత్తములారా, భయాక్రాంతులై పలాయితులైన క్షత్రియుల యొక్క అన్వయం చాలా గొప్పది. అయినా వారు నలుదిక్కులకు పారిపోయిరి. శర్యాతులని వారు సర్వత్రా ప్రసిద్ధులు. వారు ధార్మి ధార్మికులు, ద్రష్ట యొక్క వంశీయులు, ధార్ష్ణికులు. వారందరూ యుద్ధమున ధైర్యవంతులు, దృష్టవంతులు. ఆ క్షత్రియ మహాత్ముల వంశం మూడు వేల మంది. నభగుని యొక్క దాయాది నాభాగుడు, నాభాగుని కుమారుడు అంబరీషుడు, అంబరీషుని కుమారుడు విరూపుడు, విరూపుని కుమారుడు వృషధ్వసుని కుమారుడు రతీధరు రథీతరుడు. వీరందరూ క్షత్రియ వంశాన పుట్టినారు. కానీ వీరిని అంగీరసులను స్మరిస్తారు. రథీతరుని ఉత్తమ వంశీయులు బ్రాహ్మణులు, క్షత్రియులు కూడా. పూర్వం మనువు తుమ్మగా ఇక్ష్వాకుడు పుట్టెను. ఇక్ష్వాకునికి నూరుగురు పుత్రులు. వారు భూరి దక్షిణల చేత బ్రాహ్మణులను తృప్తిపరిచిరి. వారిలో ఆ నూరుగురిలో వికుక్షి, నిమి, దండుడు అను ముగ్గురు శ్రేష్ఠులు. అతనికి ఏబది మంది పుత్రులు. వారిలో ముఖ్యుడు శకుని. వారు ఉత్తరాపథ దేశాలకు రక్షకులు. వారిలో విరాటుడు మొదలైన నలభై ఎనమండ్రు దక్షిణాపథ రక్షకులు. అష్టకమన ఒక శ్రాద్ధ క్రిమి క్రియయందు ఇక్ష్వాకుడు వికుక్షికి ఇట్లు ఆదేశించెను. ఓ మహాబల, శ్రాద్ధము కొరకు మృగములు చంపి మాంసమును తెమ్ము. ఈ శ్రాద్ధాష్టకం నాచే తప్పక ఆచరించబడవలెను. ధీమంతుడైన అతని ఆజ్ఞచే అతడు వేట కరిగెను. చాలా మృగములను చంపెను. అంతా అతడు అలసిపోయెను. వేటకు వెళ్ళిన వికుక్షి ఒక కుందేటిని తినెను. వికుక్షి మాంసంతో తన సైన్యంతో తిరిగి రాగా రాజు మాంసమును చూడుడు, నీటిని దానిపై చల్లుడు అనెను. అట్లే అనెను వశిష్ఠుడు. మాంసమును రాజు వశిష్ఠునికి చూపెను. మాంసమును కలుషితమొకటి చూసి వశిష్ఠుడు క్రుద్ధుడయ్యెను. రాజుతో ఇట్లనెను, ఓ రాజా, మాంసం కుమారునిచే కలుషితమైంది. శసమును తింట వలన ఓ మహారాజా మాంసం దుష్టమైనది. ఈ దురాత్మనిచే శసం పూర్తిగా పూర్వం భక్షించబడింది. అందుకే పితరులకు ఈ మాంసం దుష్టమని పలికెను. తర్వాత ఇక్ష్వాకుడు క్రుద్ధుడై వికుక్షితో, నాచే పితృకర్మకు నిర్దిష్టుడవై వేటకు అరణ్యానికి వెళ్ళితివి. కానీ నీవు శసమును ముందుగానే ఈ రోజు తింటివి. నీవు నిర్ఫ్రణుడవు, దయాశూన్యుడవు. అందుకే నేను నిన్ను పరిత్యజించుచున్నాను. నీ కర్మమును నీవు ఎచ్చటికైనా వెళ్ళము అనెను. ఈ విధంగా అతడు ఇక్ష్వాకునిచే పరిత్యజించబడెను. అందుకే అతడు శశాదుడు అయ్యెను, శశ కుందేలును తిన్నవాడు అని. అతడు పరమధర్మాత్ముడు, అయోధ్యాధిపుడయ్యెను. వశిష్ఠునిచే ఆదేశించబడి రాజ్యాన్ని అతడు విడిచివేసెను. రాజ్యం చేయుచుండగా రాజు అతని పాపంచే బాధపడెను. కొంతకాలం తర్వాత శకృన్మూత్ర తరంగములలో పడి అతడు నరకానికి వెళ్ళెను. ఇది చదివిన తర్వాత విధి నిషిద్ధంగా బుద్ధిమంతుడేదీ తినరాదు. మాంస పదమునకు అర్థం ఎవరి మాంసం నేను తినుచుంటినో అయ్యది నన్ను తినును. మాం నన్ను, సహా అతడు, భక్షయిత తప్పక తినును. తర్వాత జన్మలో ఇదియే మాంసత్వం. శశాదుని యొక్క దాయాది దాయాది కకుత్సుడను వీర్యవంతుడు. పూర్వం అడీబక యుద్ధాన ఇంద్రుడు వృషభ రూపం పొందెను. ఆ రాజు ఆ వృషభం యొక్క మూపురాన కూర్చుండెను. కకుత్సుడు యుద్ధమున జయించెను. వృషభము కకుది మూపురమందు ఉన్న ఉన్నవాడు, అందుకే అతడు కకుత్సుడయ్యినాడు. కకుత్సుని కుమారుడు అనేననుడు. పృథువు అనేనస కుమారుడు. పృథుని కుమారుడు దృషద్వసుడు. వీర్యవంతుడైన రాజు ఆంధ్రుడు అతని వల్ల పుట్టెను. ఆంధ్రునికి యువనాశ్వుడు పుత్రుడు. శ్రావస్తు అతని కుమారుడు. శ్రావస్తుడు రాజయ్యను. అతడే శ్రావస్త్రీ నగరాన్ని నిర్మించెను. శ్రావస్తుని వారసుడు బృహదశ్వుడు. అతడు ప్రఖ్యాతవంతుడు. బృహదశ్వుని సుతుడు కువలాశ్వుడు. దుందువధ వలన ఆ రాజు దుందుమారుడని పేరుగాంచెను. అతడు దుందుమారుడయ్యను. ఋషులిట్లడిగిరి, దుందువు యొక్క వధను సవిస్తరంగా వినగోరదము. ఏ కారణాన కువలాశ్వునికి దుందుమారుత్వం అబ్బెనో ఆ వృత్తాంతం చెప్పుడు. సూతుడిట్లు చెప్పెను. కువలాశ్వునికి ఇరవై ఒక్క వేయి మంది పుత్రులు. వారందరూ సర్వ విద్యల యందు ఆరితేరిన వారు, బలవంతులు, దురాసదులు. అందరూ ధార్మికులే, యజ్ఞాలు ఆచరించిన వారు, గొప్ప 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 దక్షిణలొసగిన వారు. బృహదశ్వుడు మహావీరుడు, శూరుడు, ఉత్తముడు అయిన కువలాశ్వుని తన రాజ్యం నందు రాజుగా అభిషేకించెను. పుత్రులకు సర్వైశ్వర్యములు ఇచ్చి రాజు అరణ్యమందు ప్రవేశించెను. మహారాజు శూరుడు, ఉత్తమ ధార్మికుడు అయిన బృహదశ్వుని వనమునకు ప్రయాణమైపోవాని మహర్షి అయిన ఉత్తంకుడు వారించెను. ఉత్తంకుడు ఇట్లు చెప్పెను, ప్రజారక్షణం ఈ కార్యం, నీవు దాన్ని ఆచరింప అర్హుడవు. ఓ రాజా, నిరుద్విగ్నుడవై తపం చేయలేకుంటివి. ఓ రాజా, నా ఆశ్రమ సమీపంలందు మేరుపర్వతపు పక్కను సముద్రం ఇసుకతో నిండి ఉన్నది. దేవతలచే అవధ్యుడు, మహాకాయుడు, మహాబలుడు, రాక్షసుడైన మధుని పుత్రుడు దుందువను మహారాక్షసుడు అంతర్భూమిగతుడై లోక వినాశనం కొరకు దారుణమైన తపమందున్నాడు. సంవత్సరాంతానికి ఒకసారి అతడు విస్ నిశ్వసించు నిశ్వసింప భూమి సకాననంగా చలించిపోవును. అతడి నిశ్వాస వాయువు చే గొప్పగా రజస్సు బయలుదేరును. ఆ వాయువు ఆదిత్య మార్గాన్ని ఆవరించును. భూమి ఏడు రోజులు ప్రకంపనం చెందును. విస్ఫులింగములతో, మంటలతో, ధూమంతో అతి దారుణమై ఒప్పును. అందుకే నేను నా ఆశ్రమాన నిలవజాలకుంటిని. ఓ మహారాజా, లోకమునకు హితమాచరించుటకు వాణ్ణి వారించము. నీ తేజం చాలా గొప్పది. విష్ణువు నీ తేజస్సును ఇంకనూ అధికం చేయును. ఆ రాక్షసుడు చంపబడినచో లోకములన్నీ స్వస్థములగును.
ఓ పృథివీపతి, నీవా రాక్షస వధకు అర్హుడవు. పూర్వం ఓ రాజా, అతన్ని చంపెదనని విష్ణుతుల్యుడవైన నీవు నాకు వరమొసగితివి. దుందుడు మహావీర్యుడు, అల్పతేజస్సు చే చంపబడ శక్తుడు కాడు. పృథివీపాలురు వర్షశతం యుద్ధం చేసినను అతన్ని దగ్ధపటల్ని చేయుటకు వీలు కాదు. అతని వీర్యం చాలా గొప్పది, దేవతలకు దరిచేరి జయింపరానిది అని మహాత్ముడు రాజర్షి ఉత్తంకుడు పలక రాజు దుందుమారుని వధార్థం కువలాసుని ఒసంగను. భగవన్, నేను శస్త్రత్యాగం చేసితిని. ఈతడు నా కుమారుడు, సంశయించకము. ఈతడు తప్పక దుందుమారకుడు కాగలడు. విడవక దుందువును చంపు కార్యమును నెరవేర్చమని అతన్ని ఆజ్ఞాపించెను. సంసితవ్రతుడైన రాజు తపస్సుకు అరణ్యానికి వెళ్ళెను. ధర్మాత్ముడైన కువలాసుడు పితృవాక్యం ఆశ్రయించి ఇరవై ఒక్క వేయి సంఖ్య గల తన పుత్రవర్గంతో ఉత్తంకుడితో కూడా దుందువు యొక్క నివారణం కొరకు బయలుదేరను. అంత భగవంతుడైన విష్ణువు స్వతేజస్సు చే అతన్ని ఆవేశించెను. ఉత్తంకుని యొక్క నియోగం వలన లోకములకు హితమాచరించు కోరికతో దుర్ధర్ష ప్రతాపుడైన ఆ మహారాజు బయలుదేరగా ఆకాశాన మహాశబ్దం ఒక్కటయ్యను. నేడు మొదలుకొని ఈ రాజు దుందుమారుడగును. దేవతలందరూ దివ్యములైన పుష్పములతో అతనిపై అంతటా వర్షించిరి. అప్పుడు దేవదుందుభులు గట్టిగా ధ్వనించెను. పురుష వ్యాఘ్రమైన అతడు తన కుమారులతో కూడి వెడలెను. ఇసుకతో అవ్యయంగా నిండి ఉన్న సముద్రాన్ని తవ్వించెను. ఆ మహారాజ పుత్రులచే తవ్వబడి వాలుకలో అనగా ఇసుకలో అంతర్హితుడై పశ్చిమంగా ఉన్న దుందువుని వారు చూసిరి. దుందువు క్రుద్ధుడయ్యెను. ముఖం నుండి పుట్టిన అగ్నితో లోకాలను తల్లక్రిందులు చేయబోనినట్లుండెను. ఆ అసురశ్రేష్ఠుడు తన యొక్క యోగ బలంతో మహోదధి చంద్రోదయమున తరంగ సమూహములతో నీటిని గుమ్మరించినట్లు మహోర్మికలతో ప్రవహింపచేసెను. ఆ మహారాజ పుత్రులందరూ పూర్తిగా దగ్ధపటలులైరి. వానితోడి యుద్ధంలో ముగ్గురు మాత్రమే మిగిలిరి. అంత మహాబలుడు మహాతేజుడు అయిన రాజు తన బంధువులను ఎల్లరను చంపిన అతిబలుడైన దుందువును చేరెను. యోగి అయిన రాజు తన యోగ బలంచే రాక్షసుడు కల్పించిన నీటి యొక్క వేగమును శమింపచేసెను. వహ్నిని నీటిచే చల్లార్చెను. తుదిని మహాకాయుడైన ఆ ఉదక రాక్షసుని తన శక్తిచే చంపెను. కృతకర్ముడై రాజు మృతుడైన దుందువును ఉత్తంకునికి చూపెను. మహాత్ముడైన రాజునకు ఉత్తంకుడు వరమొసంగెను. దానమిచ్చిన కొలది అధికమును అక్షయమును ఆగు విత్తమును, శత్రువుల శత్రువుల కప్రధృపత్వము సతతము ధర్మమందు ఆసక్తి, అక్షయంగా స్వర్గమందు వాసము, రాక్షసునిచే హతులైన పుత్రులకు స్వర్గమున అక్షయలోకములో వరములుగా రాజుకు ఒసగెను. బతికి ఉన్న ముగ్గురు పుత్రులు శిష్టులు. వారిలో జ్యేష్ఠుడు దృఢాసుడు, భద్రాసుడు, కపిలాసుడు చిన్నవారు. దృఢాసుడు దౌంధుమారిగా వివృతుడు వివృతుడు. అతని కుమారుడు హర్యస్సుడు. హర్యస్సుని పుత్రుడు నికుంభుడు. నికుంభుడు ఎల్లప్పుడూ క్షత్రియ ధర్మ విశారదుడు. సంహతాసుడు నికుంభుని సుతుడు. అతడు రణవిశారదుడు. సంహతాసునికి కృతాసుడు, అకృతాసుడు అను ఇద్దరు కుమారులు. సంహుతాస్వుని పత్ని హైమవతి. ఆమె పతివ్రత. తల్లి దృషద్వతి, త్రిలోక విఖ్యాత. అతని కుమారుడు ప్రసేనజిత్తు. అతని కుమారుడు యవనాశ్వుడు, లోకత్రయాన విస్తృతుడు. అతని భార్య గౌరి. ఆమె అత్యంత ధార్మికురాలు, పతివ్రత. కానీ ఆమె భర్తచే శపించబడి బాహుదా నదిగా మారిపోయింది. ఆమె కుమారుడు గౌరికుడు. ఇతడు చక్రవర్తయ్యను. యవనాసుని కుమారుడు మాంధాత మూడు లోకాలను జయించిన రాజు. సూర్యుడు ఎక్కడెక్కడ ఉదయించునో, ఎక్కడ ప్రతిష్ఠితుడగనో అది అంతయు యవనాసుడైన మాంధాత యొక్క క్షేత్రమని చెప్పుదురు. కానీ ఈ విషయంలో పౌరాణిక బ్రాహ్మణులు ఒక శ్లోకం ఉదాహరిస్తారు. అతనికి చైత్రరథి భార్య. ఆమె శశిబిందుని కూతురు. ఆమె పేరు బిందుమతి. సాధ్వి. రూపమున ఆమె భూమియందు అద్వితీయ. ఈ సాధ్వి వెయ్యి మంది సోదరులకు అక్క. ఆమె వల్ల మాంధాతకు ముగ్గురు కొడుకులు. వారు పురుకుత్సుడు, అంబరీషుడు, ముచికుందుడని విఖ్యాతులు. యువనాసుడు అంబరీషునికి దాయాది. ఈమె నర్మదకు జన్మించెను. అతని కుమారుడు సంభూతుడు. సంభూతునికి అనరణ్యుడు ఆత్మజుడు. అతడు ప్రతాపవంతుడు. అతన్ని రావణుడు చంపెను. రావణుడు మూడు లోకాలు జయించినాడు. దృశ్యుడు అనరణ్యుని యొక్క కుమారుడు. హర్యస్వుడు దృశ్యుని పుత్రుడు. హర్యస్వ దృషద్వతులకు సుమతి పుట్టెను. ఆ సుమతి పుత్రుడు ధార్మికుడు. త్రిధన్వుని కుమారుడు త్రయ్యారుని. అతడు పెద్ద పండితుడు. అతనికి సత్యవ్రతుడు కుమారుడు. అతడు మహాబలుడు. దివౌకసులను చంపి సత్యవ్రతుడు విదర్భుని యొక్క భార్యను ఎత్తుకొని పోయెను. ఆ విద్వాంసునిచే ఈ పాపకృత్యము కామముచే, బలముచే, మోహంచే చేయబడెను. ఈయది అనివార్యమైన భవిష్యత్కాల కర్మచే ఆ ధీమంతునిచే చేయబడెను. పాణిగ్రహణ మంత్రములు సంపూర్ణం కానప్పుడే ఆ కార్యం అతడు చేసెను. అతడు నడిచిన అధర్మ కార్యానికి అతని తండ్రి త్రయ్యారణుడు కుమారుని బహిష్కరించెను. తండ్రి క్రోధ సమన్వితుడై ఈ కార్యము అవమానకరం, అపధ్వంసమని పలుమార్లు చెప్పుచూ చేసెను. అతడు పదే పదే తండ్రిని నేను ఒక్కడను ఎక్కడికి ఎగువాడనని అడిగాను. తండ్రి కుక్కమాంసం వండుకొని తినువారితో కలిసి నర్తించము, నీ వల్ల పుత్రుని నేను కోరను, నీవో కులపాంసుడవు అనెను. ఇట్లు చెప్పబడి తండ్రి ఆజ్ఞచేతడు నగరం నుండి వెడలెను. భగవంతుడు వశిష్ఠుడైనా అతన్ని వారింపలేదు. ధీమంతుడైన సత్యవ్రతుడు తండ్రిచే వ్యక్తుడై స్వపాకుల నివాసాంతికమును నివసించెను. తర్వాత అతని తండ్రి కూడా అరణ్యానికి వెళ్ళెను. ఈ పాపం కారణంగా ఇంద్రుడు ఆదేశమున పూర్తిగా పదిరెండు ఏండ్లు ఒక్క చినుకైనా రాల్చలేదు. మహాతపస్వి విశ్వామిత్రుడు తన భార్యను ఆ రాజు యొక్క రాష్ట్రాన్ని విడిచిపుచ్చి సముద్ర సమీపం మందలి కయ్యల్లో దీర్ఘమైన తపస్సు ఆచరించెను. అతని పత్ని తనకు పుట్టిన కుమారుల్లో మధ్యముని యొక్క గలమున తాడు కట్టి వంద గోవుల వెలకు అమ్మచూపెను. ఆమె మిగిలిన కుమారులను పోషించుట కొరకు ఈ కుమారుని అమ్మచూపెను. ధర్మాత్ముడు సువ్రతుడైన రాజు విక్రయం కొరకు గలమున కట్టబడిన మహర్షిపుత్రుని చూసి అతను విడిపించెను. విశ్వామిత్రుని సంతుష్టిపరచుటకు అతని దయ కొరకు బుద్ధిమంతుడైన సత్యవ్రతుడు అతన్ని రక్షించి భరించెను. మెడలో తాడు కట్టబడిన బాలుడు కాలాంతరమున గాలవుడు అను మహాతపస్వి అయ్యెను. కౌశికుడు వీరుడైన సత్యవ్రతునిచే విముక్తుడయ్యెను. పూనిన వ్రతం చేతను, భక్తి చేతను, దయ చేతను, ప్రతిజ్ఞ చేతను సువ్రతుడు విశ్వామిత్రుని యొక్క భార్యను కూడా నియమబద్ధుడై పోషించెను. అతడు మృగాలను, వరాహములను, మహిషాలను, జలచరాలను చంపి వాని మాంసం విశ్వామిత్రుని సన్నిధికి తీసుకుని వచ్చేవాడు. వశిష్ఠుని యొక్క ప్రేరేపమున సత్యవ్రతుని తండ్రి ఉపాంశవ్రతం స్వీకరించి తన్నిమిత్తమై పన్నెండేండ్లు దీక్ష వహించెను. రాజు అరణ్యానికి వెళ్ళినప్పుడు వశిష్ఠుడు సత్యవ్రతుని వలన కలుగు దుస్సంబంధం వలన నుండి అయోధ్యానగరంను, రాష్ట్రమును, రాజాంతఃపురమును రక్షించెను. సత్యవ్రతుడు బాల్యంచే అనివార్యమగు భవిష్యత్తు యొక్క బలంచే తన విచారంచే వశిష్ఠుని ఎడ కోపం వహించెను. రాష్ట్రం నుంచి తండ్రి కుమారుని బహిష్కరించుచుండా వశిష్ఠుడు అతన్ని నివారించలేదు అను కారణం చేతనే వశిష్ఠుని ఎడ అతనికి కోపం. పాణిగ్రహణ మంత్రాల్లో తుదిది సప్తపది. దాన్ని తలపోసి సప్తమ పాదమున సత్యవ్రతుడు ఆమెను పరిత్యజించెను. వశిష్ఠుడు ధర్మమెరిగియు నవమంత్రాలను కోరుచున్నాడని చెప్పుచూ సత్యవ్రతుడు తన మనమున వశిష్ఠుని ఎడ కోపించెను. భగవానుడైన వశిష్ఠుడు వారి యొక్క క్షేమం కొరకు తపమాచరించెను. కానీ అతని ఉపాంశవ్రతం సత్యవ్రతుడు గ్రహించలేదు. మహాత్ముడైన అతని కోపమంతా కుమారుని యందే అధికమయ్యెను. అందుకే ఇంద్రుడు పన్నెండు సంవత్సరములు వర్షింపలేదు. అందుకే ఏతత్కులమునకు నిష్కృతి కఠినమైన దీక్ష వహించిన నాచే ఇప్పుడు జరుగును అని వశిష్ఠుడు తలపోసెను. అందుకే పుత్రుని దేశ బహిష్కృతిని చేయి తండ్రిని అతడు అడ్డుపెట్టలేదు. అతడు చనిపోయిన వెనక ఈతన్ని నేను అభిషిక్తుని చేసెదను అని వశిష్ఠుడు తలచెను. అంతలో బలవంతుడైన రాజు ద్వాదశ వర్ష దీక్ష వహించెను. మాంసమప్పుడు దొరకనందున నృపాత్మజుడు కోరికలను సొగు కామధుషైన వశిష్ఠుని ధేనువుని చూసెను. దాని క్రోధంచే, మోహంచే, శ్రమచే, ఆకలిచే చూసి చండాలుని ధర్మం వహించి దొంగవలే బలవంతుల్లో శ్రేష్ఠుడైన రాజపుత్రుడు వశిష్ఠుని అందలి కోపంచే ఆ ధేనువును చంపెను. అతడు ఆ మాంసాన్ని విశ్వామిత్రుని కుమారులచే తినిపించెను. ఏతద్ వృత్తాంతం విని వశిష్ఠుడు అతన్ని త్యజించెను. వశిష్ఠుడు రాజకుమారునితో, ఓ క్రూరుడా, నీకిప్పటికే మూడు పాపాలు లేకుండా ఉన్నచో నిన్ను పతితుని చేసేవాడను. నీవు ఇంకొక ఘోర పాతకం చేసితివి. నీవు మూడు విధాలుగా పాతకాలు ఆచరించావు. నీ తండ్రిని అసంతృప్తిని చేశావు. నీ గురువైన నా యొక్క ధేనువును చంపావు. నీటితో ప్రోక్షితం చేయకుండా భుజించావు. ఇది విధి వ్యతిక్రమం. ఆ మహాతపస్వి ఈ మూడు పాపాలు అతని యందు చూచెను. అందుకే అతన్ని త్రిశంకువనిరి. తాను లేనప్పుడు తన భార్యను రక్షించుటచే అతని యందు ప్రీతుడయ్యెను. అతడు అతనికి వరమిచ్చెను. వరము కోరుకోమని బలాత్కరింపు ఆ రాజపుత్రుడు, నీవు నాకు గురువు కావలెను, స్వశరీరం శరీరంతో స్వర్గానికి నేను వెళ్ళాలని వరం యాచించెను. పన్నెండు సంవత్సరములు అనావృష్టి భయంచే ముని ఇతని పితృరాజ్యంను అభిషిక్తుని చేసెను. దేవతలు ముని అయిన వశిష్ఠుడు సశరీరంగా ఆ రాజపుత్రుని విశ్వామిత్రుడు దివమునకు ఆరోహింప చేయచూచిరి. ఇది అత్యంత ఆశ్చర్యకరమయ్యెను. ఏలయన వశిష్ఠుడు తాను స్వయంగా చూచుచుండుటచే ఈ సందర్భాన పురాణ పరిచితులైన వారు విశ్వామిత్రుని ప్రసాదం వలన దేవతలతో సహా మహాతేజస్వి త్రిశంకుడు ఆకాశాన ప్రకాశిస్తున్నాడు అని ఈ శ్లోకం ఉదహరించెదరు. అతని భార్య సత్యరథ. ఆమె కైకయ వంశాన పుట్టెను. ఆమెకు హరిశ్చంద్రుడు కుమారుడు. అతడు అకల్మషుడు. ఆ రాజైన హరిశ్చంద్రుని హరిశ్చంద్రుడు త్రైశంకుడని సంస్కృతుడు. అతడు రాజసూయ యజ్ఞాలు ఆచరించిన వాడని, సమ్రాట్టని ప్రఖ్యాతి పొందెను. హరిశ్చంద్రుని కుమారుడు రోహితుడు. అతడు వీర్యవంతుడు. రోహితుని కుమారుడు హరితుడు. హరితుని కుమారుడు చెంచువు. చెంచువు యొక్క పుత్రులు వినయుడు, సుదేవుడు. సుదేవుడు సర్వక్షత్రియ విజేత. అందుకే అతడు విజయుడుగా ప్రసిద్ధుడు. విజయుని కుమారుడు రురుకుడు. రాజైన రురుకుడు ధర్మమందు అర్థశాస్త్రమందు కోవిదుడు. రురుకునికి వృకుడు పుత్రుడు. వృకుని పుత్రుడు బాహువు. బాహువు వ్యసనపరుడైన రాజు. హైహయులు, తాళజంఘులు, శకులు, యవనులు, కాంభోజులు, పారదులు, పహ్లవులు వీరందరూ అతన్ని పదవీచ్యుతుని చేసిరి. ఆ యుగం ధర్మానికి అనుకూలంగా ఉన్నను ఆ రాజు అత్యర్థంగా ధర్మరహితుడయ్యను. ఆ బాహువు కుమారుడు సగరుడు గరముతో జన్మించెను. భృగుని ఆశ్రమాన అతడు జన్మించెను. ఔర్వునిచే రక్షించబడెను. భృగుని మనుమడైన ఔర్వుని వలన ఆగ్నేయాస్త్రం బడిచి రాజైన సగరుడు విజయయాత్రకు ప్రపంచాన బయలుదేరి తాళజంఘులని హైహయులను చంపెను. ధర్మవిదురుడైన రాజు శకుల యొక్క పహ్లవుల యొక్క ధర్మాన్ని నిరాకరించెను. ధర్మం యొక్క సత్య స్వభావం ఎరిగిన సగరుడు పారదులు అనే క్షత్రియులను స్వవర్ణం నుండి బహిష్కరించెను. ఋషులు విషం నుండి సగరుడు ఎట్లు జన్మించెను? క్రుద్ధుడైన రాజు ఎన్నడనూ దోషం ఆచరించని వాడు మహౌజస్సులు, ధర్మవంతులు, క్షత్రియులు అయిన శకాదులను వంశపరంపారయంగా వచ్చి ధర్మాన్ని అనుసరించు వారిని ఎలా పరిత్యజించెను, కులం నుండి వెలివేసెను అని ప్రశ్నించగా సూతుడిట్లు సమాధానం చెప్పెను. ఇంతకు పూర్వమే చెప్పబడినది. దుర్వ్యసని అయిన బాహువు యొక్క రాజ్యం శకులతో కూడి వచ్చిన హైహయుల చేతను తాళజంగుల చేతను అపహృతమైంది. యవనులు, పారదులు, కాంభోజులు, పహ్లవులు ఈ ఐదు జాతుల వారు హైహయుల కొరకు పరాక్రాంతులైరి. ఒండర్లతో యుద్ధం చేసిరి. సంహృతరాజుడైన బాహువు తన గృహాదుల నెలను విడిచి పుణ్యవనం ప్రవేశించెను. ధర్మాత్ముడైన బాహువు తన భార్యతో తపమాచరించెను. దుర్బలుడైనను రాజు ఒకనాడు నీరు తెచ్చుటకు వెడలెను. వృద్ధత్వం చే దుర్బలత్వం చే అతడు ఆ అరణ్యంలో మరణించెను. యాదవ వంశీరాలైన ఆ రాజపత్ని ఆపన్న సత్వ అతని వెనుకనే వెడలెను. ఆమె సవితి ఆమె గర్భస్థమైన శిశువు మరణించాలని విషం ఆమెకిచ్చెను. ఆమె భర్తకు చితిపై నిప్పుపెట్టి తాను కూడా ఆ చితిని ఆరోహించెను. భృగుని మనమడైన ఔర్వుడు ఆమెను చూసి దయపుట్టి చితి నుండి ఆమెను విరమింపచేసెను. ఆ ఔర్వుని ఆశ్రమంలో విషంతో సహితంగా మహాబాహుడు ధార్మికుడైన సగరును ఆమె కనెను. ఆ మహాత్మునికి ఔర్వుడు జాతకర్మాదులు ఆచరించెను. వేదాలను శాస్త్రాలను అధ్యయనం చేయించెను. తర్వాత అస్త్రవిద్య ప్రసాదించెను. తర్వాత ఆ రాజు శకులను, యవ్వనులను, కాంభోజులను, పారదులను, పహ్లవులను నిశ్శేషం చేయుటకు నిశ్చయించుకొనెను. వారందరూ వీరుడు మహాత్ముడును అయిన సగరునిచే బాధించబడగా వారందరూ శరణాభిరతులై వశిష్ఠుని శరణుజొచ్చిరి. వినయవంతులైన వారందరినీ వశిష్ఠుడు చూసి భయం నుండి వారికి అభయమొసగి వారిని చంపుట నుండి సగరుని వారించెను. సగరుడు తన ప్రతిజ్ఞను గురుడైన వశిష్ఠుని వాక్యం విని వారి వంశాగత కులాచారాలను ధర్మమును ఛేదించెను. వారి వేషాలను వస్త్రధారణములను మార్చుకొనున్నట్లు చేసెను. అతడు శకుల యొక్క తలలు సగం గొరిగించెను. యవనుల యొక్క తలలను పూర్తిగా గొరిగించి విరిచెను. కాంభోజులకు అట్లే ఒనర్చెను. పారదులను జుత్తు విదిల్చుకుని ఉండునట్లును పహ్లవులను వారి మీసములను గడ్డమును మాత్రమే పెంచుకొనున్నట్లు చేసెను. వీరందరూ స్వాధ్యాయ రహితులుగాను వషట్కార మంత్రములు లేకుండా వారులుగాను సగరుడు చేసెను. శకులు, యవ్వనులు, కాంభోజులు, పహ్లవులు, పారదులు, కలిస్పర్శులు, మహిషకులు, దార్వులు, చోళులు, ఖసాసులు మొదలగు క్షత్రియ గణములు వారి వారి ధర్మమును నిరాకరించి ఉండినట్లు వశిష్ఠుల ఆజ్ఞచే మహాత్ముడు సగరుడు చేసెను. సకల పృథ్విని ధర్మ విజయం చేసి జయించి వాజమేధ యుద్ధమును యజ్ఞమును చేయుటకు దీక్షితుడై అశ్వమేధాశ్వం సగరుడు విడిచిపెట్టెను. ఇట్లు పూర్వదీక్షితుని అశ్వం సముద్రపరీత భూముల సంచరించుచుండ సముద్ర తీరాన అశ్వం అపహృతమై భూమి లోపలికి తీసుకుని పోబడెను. ఆ ప్రదేశాన్ని అంతటినీ రాజు తన సుతుల చేత తవ్వించెను. సేతువు పర్యంతం సముద్రం తవ్వబడగా మహార్ణవం యొక్క అంతఃప్రదేశంన ఆదిపురుషుడు దేవుడు హరి కృష్ణుడు ప్రజాపతి హంసుడు నారాయణుడు ప్రభువు అయిన విష్ణువును కపిల మహర్షి రూపంలో వారు చూసిరి. అతని దృష్టిపథంలో పడి సగరుని పుత్రులందరూ దగ్ధులైరి. నలుగురు నలుగురు మాత్రం బ్రతికిరి. వారు బర్హికేతువు, సుకేతువు, ధర్మరథుడు, సూర్యుడైన పంచరథుడు. వారు ఆ రాజవంశకరులైరి. నారాయణుడు హరి భగవానుడు వారికి వరములొసగెను. ఆ వరములు స్వవంశనుకు అక్షయత్వం, వంద వాజపేయములిచ్చు శక్తి, సర్వవ్యాపకమైన సముద్రుడు పుత్రుడుగా స్వర్గమున శాశ్వతవాసమును పొందెను. అశ్వమును తీసుకుని వచ్చి సరితాంపతి అయిన సముద్రుడు రాజునికి నమస్కరించెను. తాను చేసిన ఆ కర్మచే అతనికి సాగరము అని పేరు వచ్చెను. సముద్రం నుండి అశ్వమేధిక అశ్వమును పొందిన తర్వాత రాజు మొత్తం అశ్వమేధ యాగాలు నూరింటిని చేసెను. అతని అరవది వేల మంది కుమారులను క్రోధంతో కపిలుడు దగ్ధులను చేసెను. తేజస్వంతులైన ఆ అరవది వేల పుత్రులు విష్ణుని తేజస్సులో లీనమైరని ఇంతకు పూర్వం వింటిమి. ఋషులిట్లడిగిరి, సగరుని కుమారులు మహాబలులు పరాక్రమవంతులు షష్ఠి సహస్ర సంఖ్యాకులు ఏ విధిచే పుట్టిరో తెలుపగోరెదము. ఋషులకు సూతుడు ఇట్లు చెప్పెను. సగరునికి ఇద్దరు భార్యలు. వారు తపస్సు చేసి తద్వారా పాపం దగ్ధమైన వారైరి. జ్యేష్ఠురాలు విదర్భరాజు కూతురు పేరు కేశిని, చిన్న భార్య అరిష్టనేమి యొక్క కూతురు. ఆమె పరమధార్మికురాలు, రూపమందు అసామాన్యురాలు, సాటి లేనిది. మునిసత్తముడైన ఔర్వుని వారు తపస్సు చే ఆరాధించిరి. ఆ మహర్షి వారికి వరములిచ్చెను. ఒకతే ఒక కుమారుని కన్నును, అతడు శాశ్వత వంశకర్తగును. ఇక రెండవది అరవై వేల మంది కుమారులను గాంచును.
ఆ మహర్షి వాక్యములు విని వంశకర్ణుడు శ్రేష్ఠుడు అగు ఒక్క కుమారుని కేశిని కోరెను. రాజసభలో సుపర్ణుని భగిని అయిన సుమతి సంతోషంతో అరవై వేల పుత్రులను కోరెను. కాలం సాగింది. జ్యేష్ఠురాలు జ్యేష్ఠుడైన పుత్రుని కన్నది. అతడు సగరుని జ్యేష్ఠుడు, అసమంజసుడు అని విఖ్యాతుడు, ప్రసిద్ధ కకుత్స వంశీయుడు. యశస్విని అయిన సుమతి గర్భతుంబమును కనెను. అరవది వేల సంఖ్యల పుత్రుల అగర్భతుంబం నుండి బహిర్గతములైరి. ఘృతపూర్వములైన కుంభములలో ఆ గర్భతుంబజులను అతడు ఉంచెను. వారిని పోషించటానికి రాజు ఒక్కొక్క గర్భశకలానికి ఒక్కొక్క ధాత్రిని నియమించెను. తర్వాత తొమ్మిది మాసములలో పుత్రులందరూ మహాభాగులు సగర ప్రీతివర్ధనులు అయిరి. చిరకాలానికి వారందరూ యవ్వనవంతులైరి. సగరుని వల్ల కేశిని యొక్క మరి యొక్క కుమారుని బర్హికేతువు. అతడు మహాబలుడు. అతడు అసమంజసుడుగా ఖ్యాతిగాంచెను. అతడు పురప్రజలకు అహితుడుగా ఉన్నందున పట్టణం నుండి తండ్రి అతన్ని బహిష్కరించెను. అసమంజసునికి అంశుమంతుడు కుమారుడు. ఇతడు వీర్యవంతుడు. అతని కుమారుడు దిలీపుడు, ధర్మాత్ముడు, ప్రసిద్ధుడు. దిలీపునికి మహాతేజుడైన భగీరథుడు పుట్టెను. అతడే విమానోపశోభితం సరిచ్ఛే సరిశ్రేష్టమును అయిన గంగానదిని భూమికి తెచ్చెను. అయ్యది భగీరథుని దుహితగా సురేశుని చే చేయబడినది. ఆ విషయం భగీరథుడు గంగను కర్మలచే భూమికి తీసుకుని వచ్చెను. ఆ కారణం చే వంశవృత్తాంతం తెలిసిన వారు గంగను భాగీరథి అని చెబుతారు అని పౌరాణికులు శ్లోకంలో ఉదహరింతురు. భగీరథుని కుమారుడు శృతుడు. అతని కుమారుడు నిత్యధర్మపరాయణుడు నాభాగుడు. నాభాగుని కుమారుడు అంబరీషుడు. అతని కుమారుడు సింధుద్వీపుడు. పూర్వం నాభాగసుతుడైన అంబరీషుని భుజములచే పరిపాలించబడి ఈ భూమి తాపత్రయ బాధచే అత్యంతం విసర్జితమని వంశచరిత్రలు పురాణములు తెలిసిన వారు కీర్తించుట తెలిసినదే. వీర్యవంతుడైన ఆయుతాయువు సింధుద్వీపుని కుమారుడు. ఆయుతాయువు యొక్క దాయాది మహాయశస్వి అయిన వాడు ఋతుపర్ణుడు. ఈ ఋతుపర్ణుడు దివ్యాక్షం హృదయం తెలిసినవాడు. ఇతడు మహాబలవంతుడు, నలుని సఖుడు. పురాణములందు దృఢవ్రతులకు ఇద్దరు నలులు ప్రఖ్యాతులు. ఒకడు వీరసేన మహారాజు కుమారుడు, రెండవ వాడు ఇక్ష్వాకులలో ఉద్వహుడు. ఋతుపర్ణుని కుమారుడు సర్వకాముడు. ఇతడు మహాప్రభువు సుదాసుని కుమారుడు సుదసనాముడు అయిన రాజు కల్మాషపాదుడుగా విఖ్యాతుడు. అతడే మిత్రసహుడను నామమున కూడా ఒప్పెను. ఇక్ష్వాకు కులవృద్ధి కొరకు మహాతేజుడైన వశిష్ఠుడు కల్మాషపాదుని భార్య యందు అస్మకుని పుత్రునిగా చూసెను. మూలం మూలకుడు అస్మకుని ఔరసపుత్రుడు. ఈ సందర్భంలో మూలక నృపుని గురించి నిజంగా అతడు పరశురాముని వలన భయం చే స్త్రీలతో స్త్రీలతో పరివృతుడై వారి మధ్య ఉండెను. రక్షణం కోరి వివస్త్రుడై ఆ ప్రభువు మహిళాలోకంనే కుచంగా ధరించెను, కవచంగా మహిళాలోకంనే కవచంగా ధరించెను అని ఇట్లు ఉదహరించెదరు. ధర్మ క్షమించండి. ధర్మాత్ముడైన శతరథుడు మూలకుని యొక్క కుమారుడుగా ఖ్యాతుడు. ఇడవిడు అను మహాబలుడు శతరథుని యొక్క పుత్రుడు. శ్రీమంతుడు ప్రతాపవంతుడు అగు అతడు విశ్వసహుని కుమారుని పుత్రికయందు జనించెను. దిలీపుడు విశ్వసహుని కుమారుడు. దిలీపుడు ఖట్వాంగుడుగా ప్రఖ్యాతుడు. ఇతడు ముహూర్తకాల పరిమిత జీవితంలో స్వర్గం నుండి భూమికి వచ్చి మూడు లోకములను తన బుద్ధి వైభవం చేతను సత్యం చేతను అభిసంహితం చేసెను. అతని కుమారుడు దీర్ఘబాహువు. దీర్ఘబాహుని కుమారుడు రఘువు. రఘువు యొక్క పుత్రుడు అజుడు. వీర్యవంతుడైన దశరథ మహారాజు ఈతని పుత్రుడు. దశరథుడు ఇక్ష్వాకు కులనందనుడు. రాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు దశరథుని కుమారులు. వీరు మహాబలురు. రాముడు వీరుడు, ధర్మజ్ఞుడు, లోకప్రఖ్యాతి గన్నవాడు. శత్రుఘ్నుడు మధువనానికి వెళ్లి మధుకుమారుడైన లవణుని చంపెను. అచట శత్రుఘ్నుడు మధురాపురం నెలకొల్పెను. సుబాహువు, శూరసేనుడు శత్రుఘ్నుని కుమారులు. వారు విదేహరాజు సుతయందు పుట్టిరి. వారు మధురాపురంను పాలించిరి. అంగదుడు, చంద్రకేతువు ఇరువురు లక్ష్మణుని కుమారులు. వారి నగరాలు హిమవత్ పర్వత ప్రాంత దేశాన విస్తరించబడినవి. అవి అత్యంత ఐశ్వర్యవంతములు, వృద్ధివంతములు. అంగదుని పురి అంగద అని పిలువబడను. చంద్రకేతుని పురి చంద్రచక్ర అని పిలువబడను. అది శుభ్రం శుభమైనది. వీరులైన తక్షుడు, పుష్కరుడు భరతుని పుత్రులు. వీరు ఇరువురి యొక్క పట్టణాలు గాంధార దేశమందున్నవి. తక్షశిల అను తక్షుని పట్టణం సర్వదిక్ ప్రసిద్ధం. వీరుడైన పుష్కర నగరం విఖ్యాతమైన పుష్కరావతి. పురాణ విధులు అయిన వారు ఈ గాథను కీర్తింతురు. ఇది రామునికి సంబంధించినది. ధీమంతుడైన అతని మహత్యం యొక్క గొప్పతనం గురించి ఇది వర్ణించును. రాముడు శ్యామవర్ణుడు, యువకుడు, లోహితాక్షుడు, ప్రకాశవంతమైన ముఖం కలవాడు, మితభాషి, ఆజానుబాహువు, సుముఖుడు, సింహస్కందుడు, మహాభుజుడు. అతడు పదివేల ఏండ్లు రాజ్యం పాలించెను. అతని రాజ్యాల ఋగ్యజుస్సామవేదముల అధ్యయన ఘోష యొక్క మహానాదం బుద్ధియతాం భుజ్యతాం అను శబ్దములు అవిచ్ఛిన్నములై ధ్వనించెను. రాముడు జనస్థానంలో నివసించుచు త్రిదశల యొక్క కార్యం నెరవేర్చెను. సీత ఉన్న స్థానాన్ని అన్వేషిస్తూ పురుషర్షభుడైన రాముడు మహాయశస్వి పౌలస్యుడైన రావణుని మహాపాప కార్యములో ఆచరించిన వాని చంపెను. రాముడు సత్వవంతుడు, గుణసంపన్నుడు, దీప్యమానుడు, స్వతేజం చే సూర్యుని వహ్నిని అతిశయించిన వాడు, దశరథ సోనుడు. ఈతని కుమారులు ఇద్దరు అతని వంటి వారు. వారు కుశుడు, లవుడు. ఇక వారి దేశాధికమును తెలుసుకొనుడు. కోసలం కుశుని రాజ్యం. అతని నగరం కుశస్థలి, రమ్యమైన శ్రావస్తి. ఇది సర్వలోక ప్రఖ్యాతం. ఇక కుశవంశం గురించి తెలుసుకొనుము. కుశుని కుమారుడు అదితి. అతడు అతిథి. అతడు ధర్మాత్ముడు. అతిథి సపర్యాసక్తుడు. అతని కుమారుడు నిషధుడు. నిషధునికి పుత్రుడు నలుడు. నలుని కుమారుడు నభుడు. ఆ నభుని కుమారుడు పుండరీకుడు. అతని తర్వాత రాజు క్షేమధన్వుడు. క్షేమధన్వుని సుతుడు ప్రతాపవంతుడైన దేవానీకుడు. దేవానీకుని సుతుడు అహీనగుడు. అహీనగుని వారసుడు మహాయశస్వి అయిన పారియాత్రుడు. దళుడు పారియాత్రుని కుమారుడు. ఈతని కుమారుడు బలుడు. ధర్మాత్ముడైన ఉలూకుడు దళుని పుత్రుడు. అతని పుత్రుడు వజ్రనాభుడు. వజ్రనాభుని కుమారుడు శంఖనుడు. శంఖుని పుత్రుడు విషితాశ్వుడు. ఇతడు విద్వాంసుడుగా ప్రఖ్యాతి గన్నవాడు. విషితాశ్వుని కుమారుడు విశ్వసహుడు. హిరణ్యనాభుడు కౌసల్య నామాంతరుడు. అతని కుమారుల్లో వరిష్ఠుడు. ప్రాచ్యములందు సామమంత్రములందు పండితుడు. అతడు పౌష్యంజి యొక్క శిష్యుడు. అతడు పౌష్యంజి తోడ ఐదు వందల సంహితలు గరిచెను. తర్వాత ధీమంతుడైన యాజ్ఞవల్క్యుని తోడ యోగం నేర్చెను.
పుష్పుడు అతని కుమారుడు. అతడు విద్వాంసుడు. అతని కుమారుడు ధ్రువసంధి. అతని పుత్రుడు సుదర్శనుడు. సుదర్శనుని కుమారుడు అగ్నివర్ణుడు. అగ్నివర్ణునికి శీఘ్రుడు కుమారుడు. శీఘ్రముని కుమారుడు మరుపు మరువు మరువు యోగమును అభ్యసించి కలాప గ్రామమందు ఉండెను. ఈ ప్రభువు ఇరవై ఒక్క ప్రయోగమున క్షత్రియ ప్రావర్తకుడు. మరుని కుమారుడు ప్రభుసుతుడు. ప్రభుసుతుని కుమారుడు సుసంధి. సుసంధి కుమారుడు మర్హుడు మర్షుడు. అతని ఇతనికి సహస్వంతుడు అను నామాంతరం. సహస్వంతునికి పుత్రుడు విశ్రుతవంతుడు. విశ్రుతవంతుని పుత్రుడు బృహద్బలుడు. వీరందరూ ఇక్ష్వాకుల దాయాదులు. వందల కొలది రాజులున్నారు. వంశమందు ఎవరెవరు ప్రధానులో వారిని గురించి కీర్తించితిని. ఆ దివ్య వివస్వంతుని యొక్క వంశమును పఠింప పుత్రవంతుడగును. వైవస్వత మనువుతో సాయుధ్యం పొందును. మనువు వివస్వంతుని కుమారుడు. ఇతడే శ్రాద్ధదేవుడు. అతడే ప్రజలకు పుష్టినిచ్చేవాడు. వీరి చరిత్రను పఠించినట్టివాడు పాపరహితుడు, రజోరహితుడు, ఆయుష్మంతుడు అగును. ధర్మపథం నుండి ఎన్నడూ అతడు వ్యతిక్రమించడు. ఓం శాంతి శాంతి శాంతి.